యెషయా గ్రంథానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, యెషయా గ్రంథం చాలా అద్భుతమైన గ్రంథం. ఇశ్రాయేలు జనాంగానికి, యూదా ప్రజలకు ప్రామాణికమైన గ్రంథం, చాలా విలువైన గ్రంథం ఏదైనా ఉందంటే అది కేవలం చెప్పండి యెషయా గ్రంథం. ఎలా చెప్పగలరండి పాస్టర్ గారు అంటే, ఈ యెషయా గ్రంథాన్ని ఎజ్రా అనేటువంటి శాస్త్రి యెషయా గ్రంథాన్ని తెరచి ఇశ్రాయేలీలకు చదివి వినిపించాడు. అలాగనే రెండవదిగా ఒకానొక రోజు యేసుక్రీస్తు ప్రభు సమాజ మందిరములోనికి వెళ్ళగా ఆయన చేతికి ఒక గ్రంథం ఇవ్వబడింది. ఆ గ్రంథం పేరు యెషయా గ్రంథం. ఆ గ్రంథాన్ని చదివి దానిని చుట్టి మరలా తిరిగి అక్కడ యాజకులకు ఇచ్చినట్లు లేఖనాలు సాక్ష్యమిస్తున్నాయి. మూడవదిగా దేవుని బిడ్డల పత్రికల్లో మనం చూచినప్పుడు, అపోస్తుల కార్యముల గ్రంథాల్లో మనం చూచినప్పుడు, నపుంసకుడు అనే పిలువబడుతున్నటువంటి ఒక వ్యక్తి దేవుని బిడ్డలారా ఎక్కడి నుంచి వచ్చాడు అంటే గాజా నుండి బయలుదేరి యెరూషలేము పట్టణానికి వెళ్ళి యెరూషలేములో దేవుని ఆరాధన చేసి మరలా రథం మీద ప్రయాణమై వెళ్ళిపోతూ అతడు చదువుచున్న గ్రంథమేదో తెలుసా? యెషయా గ్రంథం. యెషయా గ్రంథాన్ని చదువుతుండగా ఫిలిప్పుతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి యెషయాను ఆ యొక్క నపుంసకుని దర్శించినట్లుగా మనము లేఖనాలను గమనించగలం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యెషయా గ్రంథానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, యెషయా గ్రంథములో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుకను గూర్చి వ్రాయబడింది, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణమును గూర్చి వ్రాయబడింది, యేసు ప్రభువారి యొక్క పునరుత్థానాన్ని గూర్చి వ్రాయబడింది, యేసు ప్రభువారి యొక్క దేవుని బిడ్డలారా రెండవ రాకడను గూర్చి వ్రాయబడిన విశేషమైన గ్రంథం యెషయా గ్రంథం. స్తోత్రం చెప్పండి గట్టిగా.